ఇమాన్యులే మీరా అంటే ఖచ్చితంగా నేను ఇమాన్యుల్నే సెలెక్ట్ చేసుకుంటా అంటూ తనుజ చెప్పిన మాట ఇప్పుడు ఒక్కసారిగా భరణి హార్ట్ ఎంతగానో బ్రేక్ చేస్తూ వచ్చేసింది. ఇక భరణి అయితే చాలా బాధపడుతూ సంజన సుమన్ల ముందు చెప్తూ ఉంటాడు, నేను తన కోసం ఎంతలా ఆలోచించా, ఎంత సపోర్ట్ ఇచ్చా, కానీ ఈ రోజు నన్ను ఇలా మాట్లాడుతుంది, నాకన్నా ఇమాన్యుల్కే సపోర్ట్ ఇస్తా అంటుంది, అంటే ఏంటి నేను తనకి ఎప్పుడు సపోర్ట్ చేయలేదా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక తనుజ పేరు ఎత్తాలన్నా సరే 100 సార్లు ఆలోచించే విధంగా అయితే హార్ట్ బ్రేక్ అయిపోయి ఉంటుంది భరణిది. ఇక ఈ భాగంగానే తనుజ కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక భరణి అయితే తన దగ్గరికి వెళ్తాడు. తనుజ నేనేమైనా తప్పు చేశానా అని అడుగుతారు. ఇక అలా ఏమీ లేదు అంటుంది. మరి అయితే నీ తప్పు చేయని నాన్నని మరి ఎందుకు ఇంతలా దూరం పెడుతున్నావు అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక ఏది ఏమైనా సరే తనుజ అయితే ఇంకా ఫైనల్ వీక్ వచ్చేసరికి ఇక ఎవరు ఇంపార్టెంట్ ఎవరు కాదు అనే విషయాన్ని తేల్చి చెప్పేస్తుంది అనుకుంటా. మొత్తానికి భరణి అయితే దివ్య లేని లోటుని మరోసారి గుర్తు చేసుకుంటూ చాలా ఎమోషనల్గా కనిపించేశారు లైవ్లో.